హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ ధాబా స్టైల్ egg curry, ధాబాలో కోడిగుడ్డు కూర ఎట్లా చేస్తారో చేసి చూపించబోతున్నాను. చూడండి, సింపుల్గా ఉంటుంది. కోడిగుడ్డు కూర అంటే చాలామందికి అందరికీ ఇష్టమే. అందుకే మీ గురించి ధాబా స్టైల్లో కోడిగుడ్డు కూర అంటే ఎగ్ మసాలా అంటారు, మనం రకరకాలుగా పేరు పెట్టుకోవచ్చు. చేసే పద్ధతి కొద్దిగా తేడాలు ఉంటాయి అంతేగాని చాలా బాగుంటుంది. చేస్తాను చూడండి, మీరు కూడా చేసుకొని తినండి. ముందుగా సరిపడా నూనె పోసుకొని సన్నగా కోసుకున్న ఉల్లిగడ్డల్ని బంగారు కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. గ్రైండర్లు వేసుకొని గ్రైండర్ పట్టుకోవాలి. చూపించే విధంగా గుడ్లకు కాటు పెట్టుకోవాలి. ఆ గుడ్లను అదే నూనెలో వేసుకోవాలి. కొద్దిగా పసుపు కారం వేసుకొని సన్నని మంట మీద గోలించుకోవాలి. ఇలా గోలిన కోడిగుడ్లను తీసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే సరిపడా అంటే ఇంకొంచెం ఆయిల్, కొద్దిగా నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని మసాలా దినుసులు బిర్యానీ ఆకు, లవంగాలు, ఇలాచి వేసుకోవాలి. వేసుకున్న కొంచెం పుదీనాకు వేసుకొని గోలించుకోవాలి. ఇట్లా గోలించుకున్నాక సరిపడా పసుపు, అంటే కొంచెం ఆల్రెడీ పసుపు ఉంటుంది కాబట్టి ఇంకొంచెం పసుపు వేసుకోవాలి. అట్లనే రుచికి తగ్గ కారం వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. అట్లనే కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. మంచిగా ఇదంతా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా గోలించుకోవాలి. మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఉల్లిగడ్డల పేస్ట్ని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఒక చాయ్ గిలాస్ అంత పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా నీళ్ళు పోసుకొని సన్నని మంట మీద ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మంచిగా ఉడకనియాలి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా గోలించుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకొని మరొక ఆరు నుంచి ఎనిమిది నిమిషాల వరకు మంచిగా గోలించుకోవాలి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసి సన్నని మంట మీద ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన దాబా స్టైల్ కోడిగుడ్డు కూర తయారైపోతుంది. చూసిరుగా ఫ్రెండ్స్, కూర ఎంత చిక్కగా వచ్చిందో. అబ్బా, వాసన అయితే మస్తు కమ్మస్తుంది. దాబా స్టైల్ ఏమో కానీ నాకైతే ఎప్పుడు తినాలా అనిపిస్తుంది, తింటాను. కూర అయితే మస్తు చిక్కగా అయింది. ఇట్లా చిక్కగా అయితే మంచిగా కలుపుకొని అబ్బా, నాకైతే బాగా నచ్చింది, సూపర్ tasty గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, ఖచ్చితంగా నచ్చుతారు. ఇంకోటి ఏంటంటే ఈ కర్రీని మనము రొట్టెలల్లా, నూక రొట్టెలల్లా, జొన్న రొట్టెలల్లా, గోధుమ రొట్టెలల్లా, రొట్టెలల్లా కూడా తినచ్చు. ఇప్పుడు ఏంటంటే బాగా ఫ్యాషన్ అయిపోయింది, అందరు పుల్కాలు, తందూరి రోటీసు అని చెప్పేసి తింటున్నారు. కానీ పూర్వకాలంలో ఏంటంటే జొన్న రొట్టె కానీ మక్క రొట్టె కానీ బాగా tasty గా ఉంటుండే. ఆ పద్ధతి అన్ని మర్చిపోయారు. మీకు కూడా జొన్న రొట్టె, మక్క రొట్టె, నూక రొట్టె పైన కొన్ని వీడియోలు చేసి చూపిస్తా. మీకు ఈ video ఇలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. తింటున్నా ఎగ్గు నాకైతే సూపర్ టేస్ట్ ఉంది, బాగా చాలా బాగా నచ్చింది. Bye friends.